మొత్తం నన్ను దడిపేసింది. నేనేమో కదలలేని పరిస్థితిలో ఉన్నా. వచ్చి నీళ్ళన్నీ పోసి పసుపు పోసి ఆగమాగం చేసింది అసలు. అదిగో వాళ్ళిద్దరు అక్కడ, వీళ్ళందరూ ఏమో లోపల పోయి తలుపు వేసుకొని ఉన్నారు, ఎక్కడ పోస్తారేమో హోలీ అని బాయ్స్ అందరూ. వీళ్ళందరేమో ఇక్కడ మామూలుగా ఇది చేయట్లా. అక్కడ నిహారిక ఉన్న మా వదినేమో బెలూన్స్ రెడీ చేస్తున్నారు. వాళ్ళిద్దరిని రెడీ చేయనీయకుండా ఇక్కడ ఇదిగో పిల్ల పిడుగులు. లార్మీ,
రెండు సేమే కదా.
ఎంజాయ్ చేస్తున్నావా? అమ్మో అంటే నన్ను కదిలిస్తా.
చూడు.
వాడికి పైన ఉందంట బ్యాగ్. బ్యాగ్ కోసం అని వాడు అడుగుతున్నాడు, హోలీ బ్యాగ్. అమ్మో నాయనా. ఇంత ఇంత వైల్డ్ తయారయ్యారండి మీరు.
వాడికంట.
బాయ్స్ బయటకు వచ్చారయ్యా. రా రా ఎత్త. నాకు వద్దే, అక్కడ కొట్టు. వద్దే, వద్దు. హోలీ బెలూన్ వేస్తానని చెప్పి కింద పారేస్తుంది మా వదిన. సాయి కొట్టు, సాయి కొట్టు. ఏ కమాన్ లార్మి, ఎంజాయ్ చేస్తున్నావు బాగా. నిహారిక, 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 my.
అంత పెట్టకూడదు.
అయ్యా రంగులు దిక్కులు అక్కడి పైకి చూచి.
అమ్మ, డాడీ.
ఇప్పుడు అమ్మో వచ్చాడు తారక్ గాడు, భయం వేస్తుంది తారక్. కా అమ్మా అమ్మ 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 మీద పోస్తున్నారమ్మా. వద్దమ్మా వద్దమ్మా, ప్లీజ్ అమ్మా. అమ్మా సూర్యకాంతం.
కళ్ళల్లో పట్టించుకోబాకండి, నోట్లోకి కళ్ళల్లో బాని మాకండి, నోరు మూసుకోండి.
ఆగు సాయి, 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 నాకు బాలేదు సాయి, సాయి నాకు బాలేదు సాయి, ప్లీజ్ సాయి, సాయి నాకు సాయి.
బాగా కొట్టు, బాగా కొట్టాలి.
ఓ! కావ్య రారా. మామూలుగా లేదు.
పాప తెప్పి.
హోలీ ఆడుతున్నాడమ్మా నాన్న.
పాపం తెప్పి. అది పని చేస్తుందా?
కోపం తెప్పియద్దన్న, నువ్వు పోస్తున్నావే మరి నా మీద. ఏ తీసాడయ్యా బ్యాగ్. వచ్చిందా? కావ్యరా, కావ్య. Happy Holi guys.
కాదు కావ్య, ఇట్ట కొట్టుకున్నావు పోతున్నావు ఆడుకో లోపలికి లోపలికి ఎందుకు పిన్ని ఇల్లు శుభ్రం చేస్తుందా అని ఊరుకుంటుంటే మళ్ళీ వస్తున్నావు ఎక్కడో బాత్రూమ్ లో ఉండి.
లార్మీ మొబైల్ ని టార్గెట్ చేసింది అమ్మా. సాయి వచ్చాడు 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 మురళి వచ్చాడు. పో, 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 పోయి పోయి కావ్య పోయి పోయి.
అరే అమ్మాయి నిద్రపోతుంది.
హ్యాపీ హోలీ. మా ఆయన మాత్రం అబ్బా టీ షర్ట్ వేసుకొని వచ్చాడు కానీ సాయి సాయి బయటికి రండి సాయి.
విజేత నాకు.
బకెట్లో నీళ్లు నింపుపో, తర్వాత ఇత్తా కానీ బకెట్లో నీళ్లు నింపుపో.
తాడుకో అమ్మాయికి బొమ్మలు అమ్మాయికి నీకు.
ఆడ చూడు. ఏయ్ ఇక్కడ ఖాళీగా ఉన్నాడా మనిషి? అబ్బాయి షర్ట్ మార్చుకొచ్చుకోపో. ఇది హైలైట్ అసలు. ఏమ్మా ఏమ్మా, ఏయ్ లార్ మీద ఇచ్చేయి. అందుకే నేను చెప్పా. అసలు తెచ్చి కలర్ని పట్టుకోండి సాయి, మామూలుగా అల్లాడిచ్చట్లా.
నీ వాటర్ అయిపోయినాయి ఉన్నాయా? పోత పట్టు.
అది బాలే, పాడైపోయింది అది.
ఉండు ఉండు, అంతే ఉంచుకో, పోస్తున్నా.
My Niharika, door అయ్యి, డోర్ డోర్ అయ్యి.
అయిపోయింది కదా. లే చేయవే, పోతున్నాయి కలర్స్ అన్ని. ఈ చిన్న పిల్లలు కొట్టుకునే కలర్స్.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
ఇదిగో ఇదిగో శాన్వి, నీది తీసుకో. అదంటే వాడికి ఇదిగో.
పాడైపోయింది.
పాడైపోవాలా, భలే ఉంది చూడు.
ఒరే, సగం కిందే పోస్తున్నావు కావ్య.
పిన్ని, నా వాటర్ నీళ్ళు, నా వాటర్ గన్. నాకేం తెలుసు నీ వాటర్ గన్. నువ్వు నాకు ఇవ్వలేదు.
మామూలుగా.
వాటర్ గన్ నాకేం తెలుసురా?
సాయి ప్లీజ్ సాయి, సాయి నాకు బాలేదు సాయి, జ్వరం వచ్చింది సాయి నాకు. సాయి నాకు జ్వరం వచ్చింది సాయి. అది చూసావా, లార్మికి తెలిసి విద్యామ్మకి జ్వరం వచ్చిందని. బంగారు తల్లి. అరే అరే, అక్కడ కూడా బకెట్లో ఫిల్ చేయరా.
కళ్ళలో కొట్టావుగా.
బా కొంచెం వీడియో తీయచ్చుగా, అడుక్కోండి.
నువ్వెందుకు తెచ్చుకుంది ఇప్పుడు లార్మీ నా మీన మా అమ్మ.
బా ఇటు పట్టుకో, ఏం కాదు.
వద్దు వద్దు, వాళ్ళు కాదు.
ఇటు పట్టుకో.
చూడు ఎట్టుందో.
కావ్య, ఆ బకెట్ నిండా నీళ్లు పెట్టుకుంది వనిత వదిన చూడు. ఆ బకెట్కి నీళ్లు పెట్టుకుంది పో. ఫోన్ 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 ఎవరిది?
బట్టలు మీద పోసుకుంటారు కళ్ళ.
చూడు పరిస్థితి.
నే కొద్దిగా వేస్తారా బుగ్గకి?
అబ్బా ఎట్లున్నానంటే అట్లున్నా నేను.
ఇదిగో ఇట్లాగా. బాగుంది.
ఆర్మీ ఇదొక్కటే ఉంది, చిన్న పిల్లలు బేబీస్ అన్ని అయిపోయినాయి.
నేనేనా?
ఉంచుకో నువ్వు, నా ఇష్టం నీ ఇష్టం. మళ్ళీ 8 7 మరి నీ ఇష్టం, ఇంక 8 7 నా తెలియదు.
ఉంచుకో అంటే ఎవరో ఒకరు తీసుకుంటారు. తెల్ల రంగుతో హోలీనా?
కొట్టుకో ఏమన్నా. అన్ని కలర్స్ అయిపోయినాయి, మేమే కొట్టేసాం.
పిల్లకి నచ్చినవన్నీ మీరు తాగేశారా?
లైట్ కలర్స్ అయ్యే పిల్లలయ్యే.
ఒకసారి నీకు రంగు పోతారు దీంట్లో. ఇగో నువ్వు ఇగో వేసుకో చూద్దాం.
కాదు కాదు, ఎట్లా పోస్తుందంటే వనిత వదిన, ఎంత దీక్ష పూరి.
మే ఊరే.
నేను ఇవ్వ, నాకు ఇవ్వ ఒకసారి. సాయి, ఒక బకెట్కి నీళ్లు పట్టవా అక్కడ?
నువ్వు దాచుకుంటావు.
బుజ్జమ్మ వాళ్ళ ఇంట్లో ట్యాప్ తిప్పిరాబా.
రంగు అంటే రా, ఏదైనా ఉంటే. అమ్మా, రంగు ఉందమ్మా.
ఎవరు?
కృష్ణుడు బొమ్మ ముందుంది.
ఇది దీంట్లో వేయాలి కొంచెం అంటే వాడికి.
ఇదిగో పట్టు.
ఇదిగో దీంట్లో ఏంటి వేయించుకో.
ఇందాక వేసాక అయిపోయినాయి అప్పుడు అయ్యాయి.
వేసింది అత్త వేసింది లేవు.
సాయి బకెట్ కి ఫిల్ చేయి.
ఇగో ఎత్త మీద కొట్టు.
మరి నాతో రాయించుకోవా? మరి నా మీద నీళ్ళు పోతున్నావు, నేను రాయొద్దా కొంచెం ఇట్లా
అయ్యే
దాచిపెట్టదు. హోలీ అయిపోయిందా? నువ్వు హోలీ ఆడుకోవడానికి రాలేదా? మరి ఇంకా హోలీ ఆడుకోవాలి.
రోడ్డు మీద పోయే వాళ్ళందరూ విచిత్రంగా మనల్నే చూస్తున్నారు.
పోయి పోయి ఒకసారి మళ్ళీ బాగా వచ్చింది.
అమ్మో బకెట్ లేవట్లేదు మా కావ్యకి. కావ్య ఆ బాత్రూంలో కూడా ఖాళీ ఉంటుంది, పట్టు వాటర్.
Thank you Kavya. కొంచెం కలర్ పొడి పొడిగాను, ఆ పొడి పొడిగాను కాస్త కళ్ళలో పోయినట్టుంది కడిగాము.
ఆర్మీ ఎవరు లేరా నీకు ఆడుకోవడానికి? దా అమ్మ వచ్చాడు. నాకు కాదు, సాయిబాబాయ్ కడిబో, సాయిబాబాయ్ కడిబో.
కొంచెం ఒకసారి.
అమ్మో చాలు, సాయిబాబాయ్ కడిబో.
అరే పిల్లలు కలర్స్ కొట్టుకోవద్దని చెప్పానా? కళ్ళలో పోతాయిరా మీకు. ఊరకు నీళ్ళు కొట్టుకోండి చాలు.
ఏం అమ్మో వీడొచ్చాడు, వీడొచ్చాడు అయ్యా.
కొట్టు ఆ అమ్మాయి కొట్టు.
రావట్లేదండి. హ్యాపీ హోలీ అను సరిగ్గా గట్టిగా బలం లేదు నీ దగ్గర.
వస్తుంది వస్తుంది ఇప్పుడు వస్తుంది.
ఓ ఫోను.
ఏందిరా ఏందమ్మా ఏ రుచిగాడా?
కళ్ళలో కళ్ళలో కొట్టున్నాను.
వద్దులే వద్దులే, నీళ్ళు పెట్టి కడుగుతాను.
నా కుతి
నువ్వే స్టార్ట్ చేసావు మా అందరికీ.
కొట్టవా నాకు? పోయి నాకు పోయి పోయి. ఇదిగో
ఇదిగో అత్తకి ఇట్లా పోయి.
ఇదిగో పట్టుకో. పోయితే నాకు పోయి, నాకు పోయి. ఇదిగో
అందరికీ
ఇదిగో తడిసిపోదు.
లార్మీ ఎంజాయ్ చేస్తున్నావు బాగా? అవునా, అలసిపోయావా?
చల్లలో అరే ఆ పెద్దోళ్ళ కలర్ పోయి పిల్లలు
ఎవరిది?
పాపం
అమ్మో ఏం సాయి ఇట్లా పోసా?
అది ఇప్పుడు మీ ఇద్దరు ఆడుకోండి, మేము పక్కన ఎంకరేజ్ చూస్తూ ఉంటాం సినిమా. ఏంది బుల్లి నీకు ఒక పక్కన గ్రీన్, ఒక పక్క లైట్ కలర్ మేకప్ వేశారు. ఎవరు?
పోయిద్దులేమ్మా.
ఏందిరా? ఆడుకో.
అదిగో వంతత్త కొట్టరా, వంతత్తకి వంతత్తకి.
ఏం కాదులే పోయిద్దులే.
కడుక్కో, మాకు ఫోటో దిగుదాం, ఉంచుకో.
నువ్వు వేసింది బాగా లసికిస్కాను.
ఇగో ఆర్మీ చూడు ఇంకా
వద్దులే వద్దులే, ఇవాళ వద్దు, ఉంచండి పోగొట్టి.
ఋషి ఋషి
టమాటా తీసుకోకుండా
వద్దని చెప్పురా.
ఋషి ఇది పట్టుకోవా, లార్మీకి
టమాటాలో
రావే పువ్వు పట్టుకున్నావిందే
పూస్తా,
ఇక్కడ వేయాలి
పూసేగా.
దగ్గరికి రా లార్మీ.
టమాటాలు కావాలా? ఇదిగో
కోడిగుడ్లు ఉన్నాయా? ఏ వద్దులే,
ఎందుకు అందరూ గుడ్లు చికెన్లు తింటున్నారంటగా?
అందరు కాదు, మీకు ఇప్పుడు కొట్టడానికి ఏమో అని.
పోయిద్దా?
ఓహో ఎందుకు దీనిగా వద్దురా, పెదనాన్న చచ్చిపోతున్నాడు రా, వద్దురా.
ఏ కృతిక దా బయటికి రా. బయటికి
ఎవరు కూతురు?
కృతిక అది వరకునే పోతుంది.
ఇదిగో ఇది ఇస్తారా? అది నువ్వు అందరం రెడీ చేసేస్తే అది ఉండదు. వాళ్ళని తీస్తా ఉండు, వాళ్ళని తీస్తా ఉండు, ఇదిగో అందరు ఫోటో తీసుకుంటున్నారా, నువ్వు కూడా రా. నేను పోతారా, చేసిరా, నేను పోతా, ఇది చేసిరా.
ఉటి దామా బా ఉటి దామా.
ఖుషి ఫోటో దాన్ని పంపి బుల్లి ఫోటో రా పిల్లలందరికంట.
ఈ నాకు వస్తున్నావు మీరంతా.
ఉండట్లేదు రా వాళ్ళు. తీసుకో హారిక. రా, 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 రా. ఇప్పుడు కడగబాకండి దాన్ని.
ఒరే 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 మొత్తం కడుక్కొని కూర్చున్నారా?
రా, హారిక, ఫోటో రే. నువ్వు కూడా రా బుల్లి, తీసుకుని రా.
ఒరే తారకం
పిన్ వచ్చింది, అదిగో పిన్ వచ్చింది. అమ్మో చిన్నగా బాగానే మీరు హడావుడి పెట్టబాకండి.
నువ్వు
ఫోటో లేరు.
పిల్లలు
పిల్లలు రండి, పిల్లలు రండి. నువ్వు రా బాకరా, అక్కడ నుంచోడు, అక్కడ నుంచోడు. ఋషి అబ్బో
ఒరేయ్, ఉన్నది పోగొట్టుకో, తీసుకోబాకరా.
చాలే చాలే కలర్లు.
తీసుకున్నట్టుంది, నువ్వు పూసినట్లేదు.
గోడ పొలం.
ఇసుక ఇసుకే అంతా ఇసుకేసావు, ఇసుక అంతా. ఇసుక రాదుగా.
చొక్కా జుట్లు.
ఏదమ్మా
రారా, ఈడ నుంచోండి.
ఏయ్, తినే ఆహారాన్ని అలా వేస్ట్ చేయకూడదు. వాడికి నొప్పుట్టేటట్టు కొట్టింది చూడు.
అయి టమాటా.
ఏ ఋషి, శాన్వి ఇట్లాంటి ఋషి రారా.
ఏయ్ శాన్వి, ఫోటో అంటే నేను పట్టుకొస్తాను వీళ్ళని. ఏయ్ శాన్వి ఫోటో
ఇదిగో ఇదిగో ఇక్కడ నుంచో. అంత అందరూ అమ్మాయిలు ఫోటో దిగింది, స్నానం చేయండి, అయిపోయింది ఇంకా హోలీ.
అరే ఇట్లాంటి ఇగో ఎక్కడ కూర్చున్నారా అండి? ఫోటో తీసుకుంటా.
అమ్మో నన్ను నాకే నొప్పుడుతుందంటే పాపం పిల్లగాన్ని నిజంగా ఎట్ట కొట్టిందో పిల్లగాన్ని. అది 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 అది
వాడిని ఎందుకు కొట్టావు నువ్వు?
ఎందుకు కొట్టేవాడిని?
ఎందుకు కొట్టావు?
వాడిని ఎందుకు కొట్టావు?
ఏయ్, ఏం చేశారా
ఇదిగో పిల్లలు వచ్చారు, పిల్లలందరూ రావాలి రావాలి.
శాన్వి ఇక్కడ కూర్చున్నా, ఫోటో తీసుకుంటా.
ఫోటో కలర్ బాగుందిరా.
అమ్మాయి?
నుంచో నుంచో, ఇట్లా ఇట్లా ఇట్లా.
రాధిక, ఫోటో ఉంటే చెప్పండి తొందరగా, నేను బాగున్నాను బాబు.
ఇదిగో ఉండు, ఇదిగో రండి రండి పిల్లలు రండి. నుంచో, ఆగు ఆగు.
ఫోటో తీసిద్దండి, ఆగండి మాకు.
ఇంకా అయిపోయింది, పిల్లలు నుంచోండి.
రా. ఇంకొకటి ఒకడు తక్కువ
ఏ సామి
ఒక్కడి బీకురా.
శాన్వి డ్రామా శాన్వి.
అయ్యా కోడిగుడ్డు చిక్కు.
వద్దొద్దు అయ్యా, వద్దమ్మా వద్దమ్మా, వాసన అది మామూలుగా పోదు అసలు అది.
కూర్చో కూర్చో
మొన్న వదిన.
కూర్చోండి కూర్చోండి. ఆ కోడిగుడ్లు రాని
కూర్చోండి.
కూర్చోండమ్మా,
అక్కడ వాటర్ కంపు కొట్టుకోండి.
కోడిగుడ్లు తీసుకున్నావు అతను లాస్ట్లో మీకు ఉందే ఒక వాళ్ళకి.
ఫుడ్ అట్లా వేస్ట్ చేయకూడదురా.
ఏంది ఇప్పుడు టమాటాలు అంత కొట్టుకోవడానికి తీసుకున్నారు.
ఒరేయ్,
అరే చిన్నత్తయ్య బయట ఉంది పండ్రా.
ఇలాగం కాదు.
ఏ వదిలే,
ఏమో
నువ్వేం చేస్తున్నావు రా?
అది దశ మంచిది, జుట్టు బాగా పెరిగిద్ది అనమాట.
ఒరేయ్
ఉన్నాయి.
మనం కొత్త తరం
కూర్చో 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 కూర్చో
ఎవరు రాయుడు?
ఇక్కడ కూర్చోరా.
కూర్చో
కూర్చో
పిల్లి ఒళ్ళో
ఫోటో కోసం కదా.
కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి కాసేపు.
కూర్చోబెడతాం అనుకున్నా అమ్మాయిని.
కూర్చో, అయిపోయింది.
లేదు కాదులే, పెదనాన్నకు లేదు టమాటా.
సాయి కూర్చో సాయి.
అటు చూడండి.
బాబాయ్ కూర్చోండి. అబ్బా చూడు, కొంచెం తర్వాత పిండుదు కానీ.
మీరు అసలు వింటలేదమ్మా పిల్లల్ని చేసుకుంటున్నారు సందా.
వనిత వదిన్ని జరగమను.
బాబాయ్ ఒకటి నువ్వు లేచా.
కూర్చో, తీస్తుంది ఫోటో తీస్తుంది. అదిగో.
Yeah okay.
Happy Holi, happy Holi,
చెప్పండి happy Holi.
Happy Holi.
happy Holi.
Holi చూపిండి అందరూ, Gun చూపిండి, గన్ను చూపిండి అందరూ.
నీకన్నేదిరా?
అరే కూర్చోరా నువ్వు, పిల్లగారి దారుణమయ్యా నువ్వు.
కూర్చోరా.
ఫోటో
అది అది అటు చూడండి రా, అటు చూడు.
తీసాం.
అది ఒక ఫోన్కే కొట్టింది నీళ్ళు.
వీళ్ళందరిది ఒక దారి, నాదొక దారి అనేది చిన్నగా ఇంజక్షన్ చేస్తున్నట్టుగా.
హ్యాపీ హోలీ.
అయిపోయింది.
అదిగో అది హ్యాపీ హోలీ అంటే అది.
ఓ కరెక్ట్గా అది ఫోన్కే కొడుతుంది.
లార్మీ లైక్ కృష్ణుడి మాదిరి ఉన్నావు నువ్వు ఇవాళ. డన్ అయిపోయింది. ఏ రండి ఫోటో దిగుదాం.
టమాటా అంతే, మళ్ళీ కడుక్కోవచ్చు.
అందరూ గ్రూప్ ఫోటో రండి, గ్రూప్ ఫోటో రండి రండి.
ఉందా మీకు?
ఎంతసేపు
నీకు బ్రహ్మాండంగా ఉంది, కలర్ఫుల్ గా ఉంది.
ఫోటో తీసేది ఎవరు?
ఎల్లో కలర్ ఉంటే బాగుండేది, వైసీపీ కలర్ ఉంది.
ఫోటో తీసేది ఎవరు?
మీరే బావా.
వైసీపీ కలర్.
ఫోటోకి రెడీ అవుతున్నారు తిప్పలు తిప్పలుగా అట్లా ఒక్కొక్కళ్ళే.
కూర్చో.
అసలు రా రా అన్నారా.
సాన్వి ఇట్రా.
అయితే మరి ఇటు కూర్చో తర్వాత. అరే తారక్ కూర్చో, ఇటు రామ్ కూర్చో.
కూర్చో, అటు కూర్చో.
రండి.
హ్యాపీ హోలీ. జై టీడీపీ.
ఏయ్
చెప్పండి హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ. ఒరే, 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 జాగ్రత్త
వాడు పగిలేటట్టు కొట్టింది.
ఒరే, ఆ ఫోన్ పడితే నీకు ఉండేది నీ వల్ల. ఇట్రా ఇట్రా.
జస్ట్ మిస్ అయ్యా.
గబ్బు గబ్బు చేస్తున్నాడు సాయి. సార్ టమాటాలు టైంకి వచ్చాడు చూడు పాడు.
పాడా టమాటాలను ఎవరో ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు.